ప్రాథమిక దశ నుండే విద్యార్థులకు వినోదభరితమైన కార్యక్రమాలను నిర్వహించి వారిలో ఒత్తిడిని తగ్గించేందుకు పాఠశాలల యాజమాన్యాలు కృషి చేయాలన్నారు కరీంనగర్ ఎంపీ bandi sanjay. కరీంనగర్ వావిలాలపల్లి పాఠశాల మైదానంలో ఆనందోత్సవ్ పేరుతోటి వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎంపీ bandi sanjay ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. విద్యార్థులు సడలని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని సూచించారు బండి. అలాగే చాలా మంది విద్యార్థులను ప్రణాళిక లేకపోవడంతో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి విజయాలని సాధించలేకపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తరగతి గదుల్లో బోధించిన విషయాలను ఎప్పటికప్పుడు సాధన చేసి వాటిని విశ్లేషించి చాలా గొప్పగా విజయాలను నమోదు చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ గురువులు బోధించిన విషయాలను సాధన చేసి వాటిలో పట్టు సాధించి ఆదర్శంగా నిలవాలని సూచించారు. ప్రతి విద్యార్థి రోజు రోజుకు అప్డేట్ అవుతూ అగ్రస్థానంలో నిలవాలని పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లాను విద్యారంగంలోని అగ్రస్థానంలో నిలబెడుతున్న ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డిని అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని శాఖలను ప్రారంభించి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు.
ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 1 మంత్లో యాన్యువల్ ఎగ్జామ్స్, తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్.
మనందరి చేతిలో గంటల తరబడి ఉండే ఒక సోసెనగాటి పరికరం సెల్ ఫోన్.
ఈ తరుణంలో మరి పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఇయర్ లాంగ్ చేసిన కార్యక్రమాలన్నింటితో కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
ఆధునిక ప్రపంచంలో పెరుగుతున్న టెక్నాలజీతో పాటు ఈ కాలం మొత్తం సెల్ ఫోన్కు బానిసగా తయారైంది.
ముఖ్యంగా ఆల్ఫోర్స్లో స్కూల్ అంటే పుస్తకాలు, క్వశ్చన్ ఆన్సర్లు, మార్కులు కాకుండా మరి వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ని వెలికి తీయడానికి ఎన్నో మరి ఈవెంట్స్లో మరి వాళ్ళని పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం.
బంధాలు, బంధుత్వాలు సన్నగిల్లిపోతున్న తరుణంలో సెల్ ఫోన్
ఇక్కడ కూడా ఈరోజు ఇక్కడ మనం ఓన్లీ డ్యాన్సెస్ ప్రోగ్రామ్స్ కాకుండా కొన్ని మంచి స్కిట్స్ ఉన్నాయి, తర్వాత కొన్ని మెసేజ్ ఓరియంటెడ్ డ్యాన్సెస్ కూడా ఉన్నాయి, తర్వాత కొన్ని థీమ్ బేస్డ్, తర్వాత కొన్ని మనం పర్యావరణాన్ని కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, తర్వాత ఈ ఓల్డ్ వాళ్ళను రెస్పెక్ట్ ఇవ్వడం కావచ్చు, తర్వాత ఇలాంటి వాటిపైన కూడా మరి పిల్లలు చాలా మంచి యాక్టివిటీస్ని చేస్తూ ఆనందంగా ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఇయర్ లాంగ్ పిల్లలు చదువు గురించి స్కూల్కి వచ్చి పేరెంట్ టీచర్ మీటింగ్ అటెండ్ అవుతుంటారు. ఇక్కడ ఏంటంటే పిల్లల యొక్క యాక్టివిటీస్ని చూడడానికి చాలా ఆనందంగా వచ్చారు.